T20 NEWS కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పరిగి మండల కేంద్రంలోని ఓం శ్రీ సాయిరాం భగవాన్ శ్రీ సత్య సాయి బాబా వారి మాతృమూర్తి శ్రీమతి ఈశ్వరమ్మ వర్ధంతి సందర్భంగా ఈ రోజు మంగళవారం శ్రీ సత్యసాయి సేవా సమితి పరిగి ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలోని మరియు బస్టాండ్లో 80 లీటర్ల మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. సాయంత్రం 6:15 మాతృపూజ కార్యక్రమం నిర్వహించడం అయినది. 8 మంది మాతృమూర్తులకు వారి పిల్లలచే పాదపూజ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ సత్యసాయి సేవా సమితి పరిగి కన్వీనర్ శ్రీ అనంతరావు, శ్రీ శివలింగ గారు, వేణుగోపాల్, రాఘవేందర్ రెడ్డి, పనితేజ మరియు మహిళా సేవాదళ సభ్యులు శ్రీమతి అందాలు ఆండాలు, శ్రీమతి విజయలక్ష్మి, శ్రీమతి సుమలత, శ్రీమతి మాధవి, శ్రీమతి వసుధ పాల్గొనడం జరిగింది.
అక్షంతలు తీసుకోండి. అమ్మ వాళ్ళ కాళ్ళ మీద అక్షంతలు వేయండి. చెంబు చేత పట్టుకోండి, రెండు చేత పట్టుకోండి, నీళ్ళు పోయండి, రెండు కాళ్ళు కడగండి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. తర్వాత కాళ్ళకు కళ్ళు వెనుక మెడలు వచ్చిన తర్వాత బొట్టు పెట్టండి. మరి అయిందా? కాళ్ళకు రెండు బొట్టు పెట్టండి. కాళ్ళకు బొట్టు పెట్టండి. కాళ్ళకు బొట్టు పెట్టిన తర్వాత పూలు పట్టిస్తుంది. మా దేవి విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. పెట్టిందా? తర్వాత ఆ జాకెట్ పీస్.